విధంగా అదుపు చేయాలి ఏ విధంగా వాళ్ళ గొంతు నొక్కాలి ఆ పార్టీ ప్రజల తరపు తరపున వినిపిస్తున్నటువంటి వాణిని నొక్కి వాస్తవాల్ని పూర్తిగా సమాజం దృష్టికి తీసుకురాకుండా చేయాలనే ఆలోచనతో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైన కేసు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం కేసులు కూడా ఈరోజు బయటకు తీసుకొని వచ్చి వాటి మీద ఎంక్వైరీ అని వాటి మీద విభిన్న కథనాలతో కొన్ని పత్రికలు రాయటం దాని తర్వాత మీరు పోలీస్ స్టేషన్కి వివరణ ఇవ్వడానికి రావాల్సిందని చెప్పి అడగటం వచ్చిన తర్వాత వాళ్ళని ఒకటి రెండు రోజులు విచారణ చేసినట్టు ఒక కార్యక్రమం జరిపి అరెస్ట్ చేయటం అరెస్ట్ చేసిన తర్వాత ఏ నిర్దిష్టమైనటువంటి అభియోగం మీద అరెస్ట్ చేశారో ఒక్క దానికే పరిమితం కాకుండా దానికి అనుబంధంగా ఎన్నో రకాల కేసులు ఆ వ్యక్తుల మీద బనాయించి అదే రకంగా కోర్టులలోనే వివిధ రకాల కేసుల్లో వీళ్ళని దోషులుగా చిత్రీకరించి కోర్టు నుంచి బయటకు వచ్చేదానికి బెయిల్ మీద అవకాశం లేకుండా ఎక్కువ కాలం జైళ్ళల్లో ఉండేదానికి వాళ్ళొక పథకాన్ని తయారు చేసినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆక్రమంలో భాగంగానే నెల్లూరులో కూడా చూసాం పార్టీ జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారి ఉదంతం పెట్టింది ఒక కేసు అయితే దానికి ఇంకొక ఆరో ఏడో కలిసాయి ప్రస్తుతానికి ఇంకా ఏవో కొన్ని అదనంగా కూడా రిజర్వ్లో ఉన్నాయని అన్నట్టుగా చెప్తున్నారు అంటే వీళ్ళు ఎవ్వరు కూడా దాదాపు డెబ్బై రోజులు ఎనభై రోజులు వంద రోజులు ఒక మూడు నెలలు కాలం ప్రజల్లో తిరగకుండా వీళ్ళు చట్ట పరిధిలో ఉన్నారు అనేటటువంటి ఒక ప్రచారాన్ని బయటకు తీసుకొస్తూ జైళ్లలోనే వీళ్ళు ఆగిపోయే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నారు ఆ క్రమంలోనే మళ్ళీ ఒకరి తర్వాత ఒకరు కోవూరు మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఉదంతం కూడా తర్వాత చూసాం ఒక మాటకి ఇంకొక మాట సమాధానం అయిన తర్వాత ఆ మాటను పట్టుకొని దౌర్జన్యకారులు ఆయన ఆస్తికి నష్టం కలిగిస్తే నష్టం కలిగించిన వారి మీద ప్రత్యక్షంగా వీడియోల్లో పలానా వ్యక్తులని కనపడుతున్నా వాళ్ళ పేర్లు తెలియనట్టు అసలు ఆ వ్యక్తులు ఈ జిల్లా వారే కానట్టుగా గుర్తు తెలియని వ్యక్తులని చెప్పి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయటం చూసామందరం ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన మీద ఉన్నటువంటి కేసులో ఈ ఇంటిని పగలగొట్టే దానికి ముందు జరిగినటువంటి సందర్భంలో ఈ కేసులన్నీ ముడిపడి ఉంటే ముందు వారిని పిలవలేదు ఇల్లు పగలగొట్టిన వారిని పిలవలేదు మధ్యలో ఉన్న అతన్ని ప్రశ్నించడానికి మీరు మళ్ళీ కూడా రావాల్సిందని పిలుస్తూ ఉన్నారు దీనికి తోడు ఇంకొక వ్యక్తిని మళ్ళీ అరెస్ట్ చేయటం అతనేదో వ్యాపారాలు చేసినాడు పలానా చోట చేసినాడు అతనికి గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధాలు ఉన్నాయి వీళ్ళందరూ కలిసి కట్టుగా చేశారు ఆ సందర్భంలోనే అనిల్ కుమార్ యాదవ్ వారి ఇంటికి కూడా మొన్ననే నిన్నో మరి ఎప్పుడో నిన్న ఉదయం పోలీసు వారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక వ్యక్తిని విమర్శించిన సందర్భంలోనే వీరి మీద కూడా అభియోగం పంపుతూ అనిల్ కుమార్ యాదవ్ ను కూడా విచారణకి రావాల్సిందిగా పోలీసులు వారికి కూడా నోటీసులు ఇవ్వటం జరిగింది